Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను మంచి రెసిపీ చేస్తున్నానండి, కారం. ఈ కారము దోశకి, ఇడ్లీకి వీటికి వాడుకోవచ్చు. మనము కూరలకి చాలా టేస్ట్గా వచ్చే ఈ పొడి అండి ఇది. కూరల్లోకి వేసుకోవచ్చు, ఫ్రైలోకి వేసుకోవచ్చు. మన చికెన్ మటన్ కూడా 2 స్పూన్లు ఇది వేసుకోవచ్చండి. సాంబార్కి వేసినా బాగుంటుంది. ఇలా కొట్టి పెట్టుకుంటే 6 మంత్స్ అయినా కూడా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో చెడదండి ఇది. మీరు ట్రై చేయండి. కారం పొడికి ఏమి కావాలో చూద్దాం. ధనియాలు 1 కప్పు, తెల్లగడ్డలు 4 తీసుకున్నాను, ఆవాలు 2 స్పూన్లు తీసుకున్నాను, జీలకర్ర 4 స్పూన్లు తీసుకున్నాను, మెంతులు ఒకే స్పూన్ అండి, చింతపండు కొద్దిగా, అది ఎక్కువ పులుపు లేదు కాబట్టి కొద్దిగా అట్లా ఎక్కువ తీసుకున్నాను, ఎండుమిర్చి ఒక 30 తీసుకున్నానండి. మనం కావాలంటే కొంచెం చింతపండు తక్కువగా కూడా వేసుకోవచ్చు. ప్యాన్ పెట్టుకుని ఆ ధనియాలు వేయించుకోవాలండి. కొంచెము దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ధనియాలు వేగాయి. ఆ తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవి వేయించుకోవాలి. ఇవి వేగాయి. ఎక్కువ మంట ఎక్కువగా పెట్టుకుంటే మాడిపోతుంది కాబట్టి కొంచెము లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఎండుమిర్చి తుంచి పెట్టుకున్నానండి. అంటే గింజలు లోపల ఏగవు కాబట్టి అంత టేస్ట్ ఉండదు కాబట్టి ఈ విధంగా తుంచి పెట్టుకున్నాను. ఆ గింజలు సపరేట్గా వేయించుకుంటానండి, అప్పుడు బాగా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు వేయిస్తూ ఉన్నాను చూడండి గింజలు. మీరు అలానే చేయండి, చాలా బాగుంటుంది టేస్టు. గింజలు వేయించాను. కాయలతో పాటు ఉంటే అవి లోపల వేడవు. చింతపండు అండి కొద్దిగా అలా వేడి చేసిందని పెట్టుకుంటాము, అంతే అండి. ఇవన్నీ వేసి చల్లారిన తర్వాత మనము మిక్సీకి వేసి పెట్టుకోవాలి. చూడండి వేసాను, మిక్సీకి వేసాను. ఇప్పుడు లాస్ట్లో మళ్ళీ చింతపండు వేస్తున్నాను. ముందు చింతపండు వేస్తే అది సరిగా మెదగదు కాబట్టి. తెల్లగడ్డలు కొంచెము పైన పొట్టు అట్లా తీసి పెట్టుకున్నాను. ఆ పైన మాత్రం కొద్దిగా తీసాను, మిగతా అంతా అలానే ఉంది. తెల్లగడ్డలు వేస్తే కొంచెం బాగుంటుందండి టేస్టు. ఇది చూడండి, తెల్లగడ్డలు కూడా వేసాను, చాలా బాగుంది. ఉప్పు మనకి వేసుకోవచ్చు, లేదైనా కూడా అట్లే పెట్టుకోవచ్చు మనం. ఇది ఏ కూరలోకైనా దేనిలోకైనా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పొడి. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఇలానే.